మనిషి జీవితం మారాలంటే ముందుగా మనసు మారాలి. అదే నిజాన్ని అర్జున్ అనే బాలుడు గ్రహించిన రోజు అతని జీవితం పూర్తిగా మారిపోయింది. ధారాపురం అనే చిన్న గ్రామంలో అర్జున్ అనే బాలుడు ఉండేవాడు. అతనికి ఎదగాలని ఉంది, విజయవంతుడవ్వాలని ఉంది. కాని రోజూ ఒకే మాట, ఎందుకు నా జీవితం మారడం లేదో? మరో పరీక్షలో ఫెయిలై అర్జున్ పుస్తకాలు నేలపైకి విసిరేశాడు. అతని కళ్ళు కోపంతో, బాధతో నిండిపోయాయి. ఎందుకు లేదు మార్పు? ఎందుకు నన్ను ఈ జీవితమంతా ఇబ్బంది పెడుతోంది అని అరవడం మొదలుపెట్టాడు. ఆ సమయంలో అతని తాతయ్య నెమ్మదిగా దగ్గరకు వచ్చారు. జీవితాన్ని బాగా అర్థం చేసుకున్న వృద్ధుడు. తాతయ్య గొంతు మృదువుగా, అర్జున, జీవితం మారాలని కోరుకునే ముందే నీది ఏం మారింది అని ఎప్పుడైనా ఆలోచించావా? అర్జున్ ఆశ్చర్యంగా నిలిచిపోయాడు. తాతయ్య ఒక కథ చెబుతూ ప్రారంభించారు. ఒక అడవిలో ఒక చిన్న మొక్క ఉండేవి. పెద్ద చెట్టవ్వాలని కోరిక, ఆశ అన్నీ ఉండేవి. కాని అది రోజూ ఫిర్యాదు చేసేది. మట్టి బలహీనంగా ఉంది, సూర్యుడు వేడిగా ఉన్నాడు, వాన రాలేదు, ప్రపంచం నన్ను అడ్డుకుంటోంది. అదే సమయంలో దాని పక్కనే మరో చిన్న మొక్క ఉండేది. అది మాత్రం ఎప్పుడూ ఫిర్యాదు చేయలేదు. మట్టి కఠినంగా ఉన్నప్పుడు బలంగా రూట్స్ వేసింది. సూర్యుడు కఠినంగా ఉన్నప్పుడు తట్టుకుంది. వాన రాకపోయినా ఓపిక పట్టింది. రోజుకొక చిన్న మార్పు, ఒక చిన్న ప్రయత్నం, చివరకది పెద్ద చెట్టుగా మారింది. అర్జున కథ విని లోలోపల ఏదో మెలిక తిరిగింది. అతను నిమ్మళంగా అడిగాడు, అది ఎలా అంత పెద్దదయిందయ్యా? తాతయ్య నవ్వుతూ అన్నాడు, ప్రపంచం మారాలని ఎదురుచూడలేదు అర్జున, తానే మారింది. కాబట్టి అది ఎదిగింది. ఆ ఒక్క మాట అర్జున్ హృదయాన్ని కదిలించింది. అతను తన పుస్తకాలు తీసుకున్నాడు. తన కళ్లల్లో కొత్త ఆశ, కొత్త దీక్ష కనిపించింది. జీవితం మారాలంటే ముందుగా తానే మారాలని నిర్ణయించుకున్నాడు. మరో రోజునుంచి అర్జున్ గడియారం కన్నా ముందే లేచేవాడు. చదువు మీద దృష్టి పెట్టాడు. తల్లిదండ్రులకు సహాయం చేశాడు. ఫిర్యాదు చేయడం ఆపేశాడు. ప్రతిరోజూ చిన్న చిన్న అలవాట్లు మార్చుకుంటూ అతను తనని తానే మెరుగుపరుచుకున్నాడు. రోజులు గడిచాయి, నెలలు గడిచాయి. అర్జున్ మారిపోయాడు. సగటు విద్యార్థి నుంచి మెరుగైన విద్యార్థిగా, చివరకు పాఠశాలలో టాపర్గా ఎదిగాడు. విజయం అతన్ని వెతికి రాలేదు, అతడే విజయాన్ని దగ్గరకు తీసుకొచ్చాడు. తాతయ్య అతన్ని చూసి చిరునవ్వు చిందించారు. అర్జున్లో వచ్చిన మార్పు అతని కళ్లల్లో స్పష్టంగా కనిపించింది. తాతయ్య మాటలు, జీవితంలో ఎదగాలి అంటే అర్జునా, ప్రతిరోజూ ఎదగడాన్ని ఎంచుకోవాలి. కొన్ని సంవత్సరాల తర్వాత అర్జున్ ఒక విజయవంతమైన నాయకుడయ్యాడు. ఆయన క్రమశిక్షణ, ఆలోచన, వినయం అందరినీ ఆకట్టుకున్నాయి.
అర్జున్ చిన్నవారికి చెప్పిన ఒక మాట అందరి గుండెల్లో నిలిచిపోయింది. నా జీవితం మారిన రోజు ప్రపంచాన్ని మార్చాలని కాదు, నన్నే మార్చుకోవాలని నిర్ణయించిన రోజు. మోరల్, శ్రీమంతమైన ముగింపు. ఎదుగుదల అనేది బయట నుంచి రాదు, అది మనలో నుంచే మొదలవుతుంది. మన ఆలోచనలు మారితే, మన అలవాట్లు మారితే, మన మొత్తం జీవితం మారిపోతుంది. ఈ కథ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు InspiringHearts ఛానల్కి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.